Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు కలుగునుగాక. మరి ఈరోజు ప్రభు మనకిచ్చేటువంటి వాగ్దానం, నీ దుఃఖ దినములు సమాప్తములగును. మరి ప్రియులారా, మరి కన్నీరును కార్చేటువంటి కన్నీరును ఆయన తుడవబోతూ ఉన్నాడు. మరి కలవరపడవద్దు, కరుణించేటువంటి యేసు నీకు తోడుగా ఉన్నాడు. కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మాన్పి యేసే తోడమ్మా. కరుణ చూపి కలత మాన్పి యేసే తోడమ్మా. కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. నీకేమీ లేదని, ఏమీ తేలేదని అన్నారా నిన్ను, అవమానపరచారా? తలరాత ఇంతేనని, తర్వాత ఏమౌనని, రేపటిని గూర్చి చింతించుచున్నావా? చింతించకన్నా యేసు మాటలు మరిచావా? మారాను మధురంగా మార్చును చూస్తావా? చింతించకన్నా యేసు మాటను మరిచావా? మారాను మధురంగా మార్చును చూస్తావా? కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. నీకెవరు లేరని, ఏం చెయ్యలేవని అన్నారా నిన్ను, నిరాశపరచారా? నీకెవరు లేరని, ఏం చెయ్యలేవని అన్నారా నిన్ను, నిరాశపరచారా? పురుగంటి వాడనని, ఎప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదని అనుకుంటూ ఉన్నావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను విడువ బోడమ్మా. కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువ బోడమ్మా. మారాను మధురంగా మార్చుటకు సమర్థుడు మన యేసయ్య. నీ కన్నీరుడు తుడిచివేయగల ప్రేమామయుడు, మరి శక్తి సంపూర్ణుడు మన యేసయ్య. మరి నీ దుఃఖ దినములు సమాప్తములగునుగాక. ఆమేన్. Praise the Lord.